వ్యక్తిగతంగా ఎలాంటిది లేదండి, జస్ట్ కోర్టు వారు ఆర్డర్ ఉంది కాబట్టి వారు వచ్చి హాజరు కావడం జరిగింది.
ఏ మన జడ్జి అడిగారా వీళ్ళు?
వారు విదేశాలకి విదేశాలకు వెళ్ళినప్పుడు వారిని వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారి యొక్క కోర్టు ఆర్డర్ను గౌరవించి ఈరోజు ప్రత్యేకంగా వారు ఇక్కడికి వచ్చి వారి యొక్క ప్రెజెన్స్ను రికార్డ్ చేయడం జరిగింది.
నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు, ఏంటి
నెక్స్ట్ డేట్ అంటూ ఏం లేదు, వాళ్ళు ఆటోమేటిక్గా మెయిన్ కేసులు ఏవైతున్నాయో ఆ కేసులు ఆటోమేటిక్గా అవి నడుస్తున్నాయి, దానికి ప్రెజెన్స్కి సంబంధం లేదు.
అంటే ఇప్పటికే కొన్ని ఆస్తులు జప్తు చేశారు కదా, ఈడీ కానీ సిబిఐ కానీ.
దానికి దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇది ఓన్లీ విదేశాలకు వెళ్ళినందుకు వచ్చి ఇక్కడ అప్పీర్ కమ్మన్నారు కాబట్టి వచ్చి అప్పీర్ అయ్యారు. దానికి ఈ ప్రాపర్టీస్ కానీ వేరే కేసుకు సంబంధం లేదు. ఆ కేసులలో వాళ్ళ అడ్వకేట్స్ ఉన్నారు, ఆల్రెడీ అప్పీర్ అవుతున్నారు, అవి నడుస్తున్నాయి డిశ్చార్జ్ అప్లికేషన్స్. అందువల్ల ఈ అపీరెన్స్కు వాటికి కాదు, కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి ఈరోజు అప్పీర్ అయ్యారు.
వ్యక్తిగత హాజరు మినహాయింపు మళ్ళీ కోరుతా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు హాజరయ్యారు వ్యక్తిగతంగా, కానీ మళ్ళీ వ్యక్తిగత మినహాయింపు ఏమైనా కోరుతున్నారా?
ఆల్రెడీ హైకోర్టు మినహాయింపు ఇచ్చింది ఇంతకుముందు. ఈరోజు ప్రత్యేకించి విదేశాలకు వెళ్ళారు కాబట్టి కోర్టు ప్రత్యేకంగా ఈరోజు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు హాజరు కావడం జరిగింది.
అంటే రెండు వేల పదమూడు నుంచి బెయిల్ పైన ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఫర్దర్గా కేసు ఎట్లా ముందుకు పోతుంది?
అది ఆటోమేటిక్గా అప్లికేషన్స్ ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి డే టు డే. ఆ అప్లికేషన్స్ డిస్పోజ్ అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ వెళ్తాయి.
ఎందుకు సార్ కోర్టులో ఇంత డిలే ఎందుకు? ఇట్లా అంటే ఇట్లాంటి విషయాలు ఇంత సుదీర్ఘ విచారణలు ఎందుకు కోర్టులో?
డిలే ఏం లేదండి, బంచ్ ఆఫ్ అది బంచ్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి కాబట్టి డే టు డే నడుస్తున్నాయి. డే టు డే వింటున్నారు జడ్జి గారు, డే టు డే వింటున్నారు, అవన్నీ పెండింగ్ పడతాయి కదా.
గతంలో ఏమైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా జరిగిందా?
అది మేము చెప్పలేమండి, please no comment, no comment.
కో కోర్టుల మీద ఎలా మాట్లాడతారండి
అట్లా ఉండదు,
లేదు, సాక్షుల పైన,
మీరు?
అట్లా మాట్లాడదు, అట్లా మాట్లాడదు.
సాక్షుల పైన.
That is not that is not not correct, that is not correct.
కోర్టుల మీద మాట్లాడకూడదండి. ఇది Out of ఇదనమాట.
ఏం లేదు, జస్ట్ ఓన్లీ ప్రెజెన్సే, ఓన్లీ ప్రెజెన్సే.